విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమత్ పార్వతీ పతయ హర హర మహాదేవ శంభో శంకర. మా సబ్స్క్రైబర్లందరికీ చాలా చాలా ధన్యవాదాలు. Thank you మీ అందరికీ కూడా. విశ్వ ఆశీర్వాదం వల్ల మీరు మేమందరం బాగుండాలి. ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే, ఎవరైనా కానీ మనకి ఏదైనా ఒకసారిగా సక్సెస్ రాంగ్లో మనం అందరితో చెప్పుకొని ఆనందపడాలని మనం అనుకుంటాం. కానీ అదే ఒక్కసారి మన కొంప ముంచిద్ది, ఒక్కసారి మన ప్రాణాపాయం దాకా కూడా తీసుకెళ్ళిద్ది. ఎందుకు చెప్తున్నానంటే, యూట్యూబ్లో చాలామంది మన సపోర్ట్ చేస్తున్నట్టుగానే ఉన్నారు కొంతగాని సపోర్ట్ చేసే వాళ్ళే మాట్లాడరు, సపోర్ట్ చేయని వాళ్ళే మటుకు ఎక్కువ నిందలేస్తుంటారు మన మీద. వాళ్ళ వల్ల ఎలా ఉపయోగం ఉండదు మనకి. కానీ మన యొక్క మంచి చెడు తెలుసుకొని మనల్ని గందరగోళం పట్టించుకోవడానికి వస్తారు. యూట్యూబ్ పేమెంట్ వచ్చిందా, యూట్యూబ్ పేమెంట్ వచ్చిందా డైలీ రెగ్యులర్గా అడుగుతున్నారు నాకు. అడుగుతుంటే సరే, ఇన్ని మనం శ్రేయోభిలాషులు, మీరు బాగుండాలి, మీ కుటుంబం బాగుండాలి, మీకు డబ్బులు బాగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఎన్ని మాటలు చక్కగా మాట్లాడారు.
ఎన్నో మాటలు మాట్లాడారు. అది పెండింగ్ పడింది, పెండింగ్ పడింది అని అప్పటికి మా అబ్బాయి చెబుతానే ఉన్నాడు, నాన్న వీడు డబ్బులు వచ్చిన వీడియో పెడితే చాలా ఇబ్బందులకు గురవుతారు, పెట్టద్దు అన్నాడు. కానీ అందరూ పెట్టుకుంటున్నారు కదా, మనం కూడా పెట్టాము. దానివల్ల మానసిక క్షోభ ఎలా అనుభవించామంటే,
దయచేసి మేము చేసిన తప్పులు మాత్రం మీరు చేయొద్దండి.
ఎంత క్షోభను
యూట్యూబర్స్ ఎవరైనా సరే మనీ వచ్చిన సంగతి యూట్యూబ్లో వీడియో మాత్రం పెట్టొద్దు దయచేసి. ఎందుకంటే మేము పడ్డ బాధలు ఎవరు పడకూడదని చెప్తున్నామండి. ఇది
మనీ వచ్చిందని ఎప్పుడైతే నేను పెట్టానో ఆగలేక, అది వచ్చింది ఎంతో కానీ వచ్చింది గోరంత, మనశ్శాంతి పోయింది, కొండంత మనశ్శాంతి పోయింది. అంటే అప్పటిదాకా ఎంతో హ్యాపీగా నడుస్తున్న మా జీవితంలోకి ఒక అసూయపరుడు వచ్చాడు. సరే వచ్చిపోయాడు. అతనికి మాకేదో చిన్న మిస్టేక్ జరిగింది. ఇంక ఈ మధ్యలో అతన్ని రెచ్చగొట్టారు మా లైవ్లోకి వచ్చి. అక్కడి నుంచి అక్కడికి పోయి అక్కడ అతన్ని రెచ్చగొడుతున్నారు. ఇలా గందరగోళంగా రెండు పక్కల రెచ్చగొట్టి దీనివల్ల ఏమైందంటే అటు ఇటు ఇద్దరు దెబ్బతింటాం నాకు తెలిసి. అసూయ అనేది అలా ఉంటుంది. కానీ ఈ రెచ్చగొట్టే వాళ్ళందరూ మనకి మేలు చేస్తున్నారు మనం అనుకుంటాం, కానీ వీళ్ళే మన పక్కన ఉంటారే మనం దెబ్బ కొడతారు, మంట పెడతారు.
మనకు మంట పెడతారు, బాగా.
మాకెట్ట దెబ్బ కొట్టారు ఆపోజిట్ వ్యక్తి కూడా అలాగే జరిగిద్ది. అది తెలుసుకునేది టైం దగ్గరలోనే ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే, ఒక పాప, అమ్మాయి చాలా ఆశలతో కోరికలతో యూట్యూబ్ పెట్టుకుంది. ఇంటర్మీడియట్ చదివి పూర్తయి ఫస్ట్లో నా లైవ్లోకి వచ్చేది బాగా అంకులు అంకులు మాట్లాడి మమ్మల్ని చూసి ఆ పాప కూడా లైవ్ పెట్టుకుంది. అంటే సబ్స్క్రైబర్లు పెంచుకోవాలని. ఒక 1000 సబ్స్క్రైబర్లు వచ్చినందుకు సంతోషంగా కేక్ కట్ చేసుకుందండి. అక్కడి నుంచి వాళ్ళ బంధువుల్లో ఇంకా వాళ్ళ ఊరు వాళ్ళు కానీ ఇంకెక్కడెక్కడ వాళ్ళందరూ ఆటోమేటిక్గా శత్రువులు అయిపోయారు. అమ్మాయి వయసు కూడా
ఆ అమ్మాయిని మానసికంగా టార్చర్ చేసి చంపేశారు.
3 రోజులు 4 రోజులు లైవ్ పెట్టుకుంది. ఆ 4 రోజుల్లో బ్యాడ్ కామెంట్ మీద బ్యాడ్ కామెంట్ పెట్టి ఆ అమ్మాయి లైవ్లోనే ఒక లాస్ట్ లైవ్లో ఆ అమ్మాయి పురుగు మందు తాగి లైవ్ చేసింది. అప్పటికే ఆ అమ్మాయి నాతో మాట్లాడిన మాటలు గుర్తుండి. అప్పుడు నాకు మాట్లాడేటప్పుడే డౌట్గా ఉంది. రెండో రోజు కల్లా ఆ అమ్మాయి హాస్పిటల్లో జాయిన్ అయింది. అంటే ఆల్రెడీ పురుగు మందు తాగి లైవ్లో కూర్చుంది అనమాట ఫైనల్గా. ఈ జనాలందరూ అనుకుంటున్నారు అప్పుడు కూడా ఆ అమ్మాయి అట్లా నీరసంగా మాట్లాడుతున్నా కూడా వీళ్ళు ఇంకా బ్యాడ్ కామెంట్లు పెడతా ఉంటారు, నాటకం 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 అని.
కావాలని మీరు నాటకం ఆడుతున్నారులే.
తీరా ఆ పాప చావు బతుకుల మధ్యలో కొట్టుకులాడి 15 రోజులు పోరాడి పోరాడి చనిపోయింది. ఇప్పటికీ మాకు ఆ బాధ పోల.
యూట్యూబ్లో మనీ వచ్చిందని దయచేసి ఎవరు చెప్పకాకండి. మీ సక్సెస్ని కూడా పంచుకోవద్దు. లైవ్లో కూడా బ్యాడ్ కామెంట్ పెట్టామని హైడ్ చేసుకుంటూ పోండి. ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇవ్వద్దు. రిప్లై ఇవ్వటం మొదలుపెట్టిన కానీ మన సమస్యలు మొదలవుతాయి.
ఇంకొకటి, మేము ఎవరినైనా తిట్టామంటే ఎవరిని తిట్టమండి. మాకు బ్యాడ్ కామెంట్లు మరీ ఘోరంగా మానసికంగా దెబ్బతీసే కామెంట్లు పెట్టే వాళ్ళని మాత్రమే తిడతాం. మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళని, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని, మా వీడియో చూసి మంచిగా కామెంట్ చేసే వాళ్ళు ఎవరినైతే తిట్టమండి. ఇది ఒకటి అర్థం చేసుకోండి చాలు.
మీకు మేము చెప్పేది ఏంటంటే యూట్యూబర్స్ ఎవరైనా కానీ మీ తోటి యూట్యూబర్స్ అందరూ కూడా మీకు తెలుసుకోవడానికి వస్తుంటారు మీ ఛానల్లోకి, అంటే మీకు మనీ వచ్చిందా లేదని తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఒక రకమైన వాళ్ళకి రాలేదు మనకు వచ్చిందనే ఒక క్రోధం ఉంటుంది, ఒక అసూయ ఉంటుంది. ఈ అసూయతో మనతో మన స్నేహం చేస్తున్నట్టునే మనకి ఎవడు నాకు ఆపోజిట్ వ్యక్తి కానీ వస్తే మనల్ని మన ఛానల్లోకి వచ్చే అతన్ని మనకి అతనికి డిస్కషన్ జరిగేది మధ్యలో వీళ్ళు అతను తిడతారు, బాగా తిడతారు. తిట్టి అతను మనము
మేమేమనం, కానీ వీళ్ళేంటంటే వాళ్ళు పెట్టిన దానికి మనం ఏమనకపోయినా వాళ్ళు అనేది మేము అన్నట్టు క్రియేట్ చేస్తూ ఉంటారు.
వీళ్ళు రెచ్చగొట్టి అతను తిట్టేసి అతనికి లేనిపోయింది మనకి మీద పెట్టేస్తారు. ఇంకా వాళ్ళు రెచ్చిపోయి ఇంకా అక్కడ లైవ్లు పెట్టి మనల్ని తిడతా ఉంటారు. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దీనివల్ల ఇరుపోట్ల మీద ఇల్లు చెడితే వాత నొప్పుల మీద ఒలి చెండి అని ఇద్దరు చెడతారు. ఈ రెచ్చగొట్టే వాళ్ళు వాళ్ళ యొక్క కోపాన్ని అతని మీద అవతల వ్యక్తి మీద ఉన్న కోపాన్ని తీర్చుకోవడానికి మన దగ్గర తిడతారు. మన మీద ఉన్న కోపాన్ని తెచ్చుకోవడానికి ఏం చేయలేక అవతల అతని దగ్గరికి పోయి రెచ్చగొడుతూ ఉంటారు. కానీ దీనివల్ల తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ సమయంలో సున్నితమైన మనస్కులు దబక్కన ఏదైనా చేసుకుంటే పోయిన ప్రాణాన్ని తిరిగి ఇవ్వలేరు.
ఇప్పటికీ ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు మాకు మైండ్లో నిలబడిపోయినాయి. ఎందుకంటే ఆ అమ్మాయి చక్కగా మాట్లాడింది. అరే ఎందుకు ఇలా చేస్తుందని తర్వాత తెలిసింది. ఇలా టార్చర్ పెట్టక మానసికంగా పెట్టబట్టి ఆ అమ్మాయి పురుగుల మందు తాగి మరీ లైవ్ చేసుకుందంటే ఆ అమ్మాయి ఎంత నరకంగా మానసికంగా ఎంత దెబ్బతీసారో అర్థం చేసుకోండి.
ఎంత టార్చర్ పెట్టారంటే అలా ఎప్పుడు
ఎవరైనా సరే ఒకటి జరిగినప్పుడు వదిలేసేయాలి, ఎవరిని బాధ పెట్టే విధంగా ఉండకూడదు.
ఒకరోజు రెండు రోజులు కాదు, వరుసగా అమ్మాయి లైవ్ పెట్టినప్పుడు అలా అమ్మాయిని కరెక్ట్గా నా 3-4 రోజులు లైవ్కే అమ్మాయి అయిపోయింది. అలాంటి భయంకరమైన అంటే కత్తి కన్నా ప్రమాదమైంది నోటి మాటలు, బ్యాడ్ కామెంట్లు. అంత ఆ తర్వాత ఏంటంటే ఆ బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు శిక్షించుకోవచ్చు కానీ చట్టానికి దొరకరు.
ఎవరైనా పోయిన తర్వాత ఏం చేయలేరండి. ఉన్న మానసికంగా చంపేయడం కన్నా అంతకు మించింది ఇంకోటి లేదు.
చెప్పు చెప్పులేదు కదా, చెప్పవే,
నేను ఇంకేం అనలేదు. ఏం చెప్పాను నేను?
నువ్వే చెప్పు, ఇంకెందుకు నేను గమ్మునుంటా.
నువ్వు ఆపిన తర్వాతనే నేను చెప్పా.
ఇది పరిస్థితి.
కానీ
నేనేది చెప్పాలన్నా ఈమె మధ్యలో అడ్డం తగ్గుతుంది కాబట్టి మానసికంగా క్షోభకు గురి చేస్తే సున్నిత మనుషులు ప్రాణాలు పోతాయి. పోయిన తర్వాత ఎవరు మేము చేయలేము. దయచేసి ఈ స్క్రోలింగ్ చేసే వాళ్ళు చేస్తుంటారు, ఇలాంటి వాటికి పట్టించుకోవద్దు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, యూట్యూబర్స్ ఎవరైనా సరే మీకు మనీ వచ్చిందని బట్టి ఆనందంగా చెప్పుకుంటారు, కానీ మా కష్టానికి ఫలితం తగ్గిద్దని. కానీ ఆ ఆనందాన్ని మీకు మిగల్చరు, మిమ్మల్ని క్షోభకు గురి చేస్తారు. ఆ తర్వాత ఒకసారి ప్రాణాపాయ పరిస్థితి వస్తుంది.
పోతే మనం ఊపిరి పోయేటప్పుడు ఎవరు కాపాడరు. ఊపిరి పోవటానికి మటుకు అందరు తలా ఒక రాయేస్తారు. మనం మనుషులు బతికే ప్రపంచంలో ఉన్నారు మనం అనుకుంటున్నాం, కానీ మృగాల మధ్యలో జీవిస్తున్నాం. అయితే మంచి వాళ్ళు కూడా ఉన్నారు, కానీ మంచి వాళ్ళు చూస్తూ ఉంటారు, ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉంటారు. మృగాలు మాత్రం మన మీద దాడి చేస్తూనే ఉంటాయి. మనం అడవిలో ఉన్న క్రూర మృగాల కన్నా భయంకరమైన మృగాలు సమాజంలో ఉన్నాం. దయచేసి మీ పరిస్థితి బాగున్నా సరే మీ నవ్వుని చిరునవ్వుని పైకి చూపించొద్దు. మీరు ఎప్పుడు బాధలు చెప్పొద్దు. భార్యాభర్తలు ఈ వయసులో కలిసి ఉన్నారంటే భార్యాభర్తలు కలిసి ఉంటే మంచిదే కదా. మాకు పిల్లల్లో సమస్యలు వస్తే మనం ఏం చేయగలం? ఎంతో పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేసాం, మా వల్ల కాల. మీరు ఇప్పటికీ భార్యాభర్తలు కలిసి ఉన్నారంటే ఏం చేయాలి అంటే ఇంక మీరు వదిలేసినట్టు అందరూ వదిలేస్తారా?
అంటే అందరికీ పెద్ద పెద్ద వాళ్ళకే అలాంటి సమస్యలు ఉన్నాయి, మనమెంత?
మరి ఏం చేయగలరు? పిల్లల్నే తల్లిదండ్రులు కనగలరు, వాళ్ళ రాతను ఎవరు కనలేరు. అంటే ఇంకా మీరు చెప్పేది ఏంటంటే పిల్లల సమస్యలు పరిష్కరించలేని తల్లిదండ్రులు చచ్చిపోమని మీరు అంటారు, అంతే కదా. బతికేదానికి భగవంతుడు ఊపిరిచ్చాడు భూమి మీద, మనకు ఆయన తీసుకెళ్ళేదాకా ఉండాలి తప్పదు. అంటే ఒకరి కోసం ఒకరు పోరు కదా. మీరు అనుకున్నట్టుగా మీరు పోవాలి మేము పోవాలి మీరు అనుకుంటే జరగదు అది. ఆ పైవాడు ఏదో ఒక రోజు టైం వచ్చినప్పుడు తీసుకెళ్తాడు, ఉండాలన్నా ఉన్నాడు ఇక్కడ. అప్పుడు దాకా వెయిట్ చేయండి. ఈ క్రోధంతో రగిలిపోయే వాళ్ళు ఎవరినైనా నాశనం చేస్తారు. ఇప్పుడు నన్ను దెబ్బ కొట్టాలనుకునే వాళ్ళు అవతల వ్యక్తిని కూడా దెబ్బ కొడతారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే నా మీద కోపం, ఎదుటివాడు ఎవడన్నా కొంచెం మనకి వాళ్ళకి మధ్యలో గొడవ వచ్చినప్పుడు దాన్ని పెద్ద చేసి అవతల వ్యక్తిని సపోర్ట్ చేస్తున్నట్టు చేస్తారు, కానీ కొంప ముంచుతారు. తర్వాత ఇంకొక ఛానల్కి పోయి ఇంకో గొడవ అయితే ఇంక అక్కడికి వెళ్ళిపోతారు ఇల్లంతా. దానికోసం మనం యూట్యూబ్ వల్ల బతకాలనుకుని యూట్యూబ్లో యూట్యూబర్సే గొడవ పెట్టుకుంటే ఇద్దరు ఇరుకోట్ల మీద ఇల్లు చేస్తే వాత నొప్పుల మీద ఉల్లి చేయడం సామెత ఒకటి ఉంది, అలాగే జరిగింది. దయచేసి ఇకనైనా ఎవరి జీవితాలు వాళ్ళు ప్రశాంతంగా బతకనివ్వండి. ఎందుకంటే సమస్యలు ఒక్కొక్కరి ఒక్కొక్క రకంగా ఉంటాయి, తెలుసుకోకుండా ఊరకు మాట్లాడినంత మాత్రాన పరిష్కారం కావు. మరి
ఇంకొకటి, ఇప్పుడు సమస్య వాళ్ళకి మనకు సమస్య, వాళ్ళు దానికి ఏదైనా దారి దొరికి వస్తే పర్లా, మనం ఏం చేయగలం ఏదైనా కానీ.
ఇప్పుడు ఎవరిని నమ్ముదాం మనం ఈ రోజుల్లో? లైవ్లోకి వచ్చే వాళ్ళు నమ్ముదామా, లేకపోతే బంధువులు నమ్ముదామా? నమ్మినోడల్లా మనకు మొత్తుతానే ఉండాడు, నమ్మినోడల్లా ముంచుతానే ఉన్నాడు, నమ్మినోడల్లా ఏదో ఒక విధంగా బాధ పెడతా ఉండే. సమాజంలో ఎవరు నమ్మే పరిస్థితి కారణాలు. అందువల్ల మేము సైలెంట్ అయిపోయాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మాటలతో బ్యాడ్ కామెంట్లతో ఎదుటి వాళ్ళ జీవితాలు ఆడుకోవద్దు. ప్రాణాలు పోతే తిరిగి రావు. ఒక పాప ప్రాణం అయితే ఇలాగే పోయింది, ఇది నిజం. మా లైవ్లోకి వచ్చే పాప మా సబ్స్క్రైబర్ ఒక వాళ్ళ తల్లిదండ్రులు ఎంత క్షోభకు గురయ్యారు, ఇప్పుడు కూడా ఆ బాధలను తేరుకోవాలి.
ఆమె ఇప్పుడు కూడా అసలు ఎంత బాధపడుతుందో నా బిడ్డ.
వాళ్ళు ఆ బాధల నుంచి ఇప్పుడు కూడా తేరుకోవాలి. అమ్మాయి చెప్పింది, అంకుల్ నేను పెద్ద యూట్యూబర్ని కావాలి అంకుల్, నేను బాగా సాంగ్స్ బాగా చేయాలి, నా వీడియోలు బాగున్నాయి అంకుల్ అని అడిగేది రోజు. చిన్న పాప, ఎంత 18 సంవత్సరాలు కూడా ఉండమనుకుంటా బహుశా.
అంత 2 రోజుల ముందు మనకి డిగ్రీలో జాయిన్ అవుతానని కూడా చెప్పింది.
ఇంకా డిగ్రీ చదువుకుంటా డిగ్రీ జాయిన్ అవుతాన్న పాప. ఒక్కొక్క కోరికలు ఉంటాయండి. యూట్యూబ్ చేయడం తప్పు, అది చేయడం తప్పు, ఇది చేయడం, మీరు చేసేవాటిని మేము చేస్తే ఇది తప్పు అది తప్పు అంటే ఎవరు ఆగుతున్నారు చెప్పండి? ఎవరి ఇష్టాలు వాళ్ళు, ఎవరి అభిప్రాయాలు. తప్పు అయితే చట్టమే ఆపిద్ది, చట్టమే నిషేధిస్తుంది కదా. పరిపాలించే వాళ్ళు ఉన్నారు కదా, శాసనాలు చేస్తారు, వాళ్ళే ఆపేస్తారు కదా. మనం తప్పు చేసేదైతే మనకు ఒక సిస్టమ్ నడుస్తుంది కదా, చట్టాన్ని గౌరవించండి.
యూట్యూబ్లో ఒకవేళ మా వీడియోలు నచ్చకపోతే రిపోర్ట్లు కొట్టుకునే ఆప్షన్ ఉంది. ఇంకా మా వీడియోలకి మీరు చేయాల్సింది చేసుకోవచ్చు. అంతేగాని యూట్యూబ్ వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు 3 ఛానళ్ళు ఉన్నా 4 ఛానళ్ళు చేసుకుంటాం. బతికేదానికి మార్గం లేదు, బతుకు తెరువు కోసం పెట్టుకున్నాం.
అన్నీ పోగొట్టుకొని యూట్యూబ్లోకి వచ్చామంటే అర్థం చేసుకోండి.
ఇక్కడ కూడా బతకనివ్వమంటే ఇంకేం చేయాలి చెప్పండి? అన్నిట్లో వెతుక్కున్న దారులలో క్లోజ్ చేస్తూ వస్తున్నారు ఎవరు తగ్గట్టు వాళ్ళు. ఇంకా అన్ని దారులు క్లోజ్ చేసి మీరు చెప్పినట్టు ఇంకా భూమి మీద ఉండకూడదు, అంతే కదా మీరు చెప్పేది. అందువల్ల బతకనియండి దయచేసి.
మేము బతకడానికి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నామండి, అందుకనే మిమ్మల్ని వేడుకుంటున్నాం, మమ్మల్ని వదిలేయండి.
మా జోలికి రావద్దు, మా బతుకు మమ్మల్ని బతకండి. మా కంటెంట్ లేకపోతే వీడియోలు ఆటోమేటిక్గా ఎవరు చూడరు, చూడనప్పుడు మేమే ఆపేసుకుంటాం కదా. మీకెందుకు అంత తపన చెప్పండి. Bye bye, thank you.